ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం ఓ తల్లిని బిడ్డను కలిపింది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన ఆదేశాల మేరకు ఎక్కడా ఫ్లెక్సీలు, కేక్ కటింగ్లు లేకుండా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో గుళ్లల్లో, చర్చిల్లో, దర్గాలలో ప్రత్యేక ప్రార్థనలు జరగగా అనేక చోట్ల అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. అంబేద్కర్ భవన్ వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో ఓ హృదయానికి హత్తుకునే సంఘటన చోటు చేసుకుంది. ఈ కార్యక్రమాన్ని అశోక్ చిట్టిబాబు నిర్వహిస్తుండగా దగ్గరలోని ఆర్బీసీ హాస్టల్ పిల్లలను కూడా భోజనానికి తీసుకుని వచ్చారు. భోజనాలు సమృద్ధిగా ఉండడంతో సమీపంలోని ఐటీడీసీ కార్యాలయం వద్దకు వచ్చిన గిరిజనులు కూడా భోజనానికి పిలిచారు. ఈ సందర్భంగా భోజనం చేస్తున్న ఏడేళ్ల బాలుడు ఒక్కసారిగా తాను తింటున్న భోజనం వదిలేసి అక్కడికి వచ్చిన ఓ మహిళ దగ్గరకు పరుగెత్తుకెళ్లి అమ్మ అని పిలవడం జరిగింది. అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. రెండేళ్ల క్రితం చెన్నైలో తప్పిపోయిన తన కుమారుడిని మళ్లీ చూసిన ఆ తల్లి భావోద్వేగంతో కన్నీరు పెట్టుకుంది. ఈ సంఘటనతో అక్కడ ఉన్న అందరి కళ్లల్లో ఆనందం, సంతోషం పొంగి పొర్లగా చాలా మంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం ఓ తల్లి బిడ్డను మళ్లీ కలిపిందని సంతోషపడ్డారు. ఈ సందర్భంగా అందరూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు.
బాబు మా బాబు చెన్నైలో తప్పిపోయాడు. కోవూరు సాల్సంతలు, మాది కోవూరు సాల్సంతలో. ఈ బాబు తప్పిపోయి రెండు సంవత్సరాలు అయింది. మేము కలెక్టర్ సార్కి, ఎస్పీకి అందరికీ మేము కంప్లైంట్ పెట్టాము. మా బాబు ఎక్కడా కనపడలేదు. ఇక్కడ అన్నదానం జరుగుతుంటే కలెక్టర్ ద్వారా మా బాబు మాకు దొరికాడు. మా బాబు మాకు దొరికాడు. మాకు సంతోషంగా ఉంది.
ఎందువల్ల జరిగిందమ్మా అసలు? అంటే కంప్లైంట్ ఏమి?
మేము ఆధార్ కార్డులన్నీ చేర్చుకున్నట్టు మేము రోడ్డు మీద పోతా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేది పుట్టినరోజు అంట ఈడకి అన్నదానం కార్యక్రమం చేస్తుంటే వచ్చాము. దానివల్ల మాకు మా బాబు కనిపించాడు ఇక్కడ. ఆయన పుణ్యం వల్ల మా బిడ్డ మాకు దక్కాడు.
దానికి లేదు.